శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 26వ తేదీ ఆదివారం నాడు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఉద్యోగ కార్యాలయంలో శుభకాలం అనేది నడుస్తూ ఉంది. ఏ పని మీరు ప్రారంభించినా కానీ అది త్వరగానే పూర్తవుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల యొక్క సూచనలు మీకైతే రేపటి రోజున మేలుని కలిగింపజేస్తాయి. బంధుమిత్రుల యొక్క ఆదరాభిమానాలు మీకు తప్పకుండా లభిస్తాయి. ఉల్లాసభరితమైనటువంటి వాతావరణం అయితే మీకు రేపటి రోజున ఏర్పడబోతూ ఉంది. ముఖ్య కార్యక్రమాలలో మీకు విజయం అనేది కలుగుతుంది. ఏకాగ్రతతో మీరు పనులను ప్రారంభించండి. బాధ్యతాయుతంగా మీరు వ్యవహరిస్తే మీ పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో మీకు సమయస్ఫూర్తి అవసరం. మేషరాశి వారికి చాలా రంగాలలో విజయం అనేది మీరు సాధించగలుగుతారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మంచి విజయం అనేది మీరు అందుకుంటారు. మరోవైపు మీరు తీసుకునే ఆహారం పట్ల కూడా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. లేకుంటే మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. వ్యాపారస్తులకు ప్రత్యేకమైనటువంటి రోజుగా రేపటి రోజు మారబోతూ ఉంది. మీ వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు అనేవి చేయాల్సి ఉంటుంది. మీకు భవిష్యత్తులో గణనీయమైన ప్రయోజనాలను అనేవి పొందగలుగుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి అద్భుతమైన ఉపాధి అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలకు సిద్ధమవడానికి కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి లాభం అనేది ఒక స్నేహితుడి ద్వారా మీకు పొందే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ జీవితం అనేది సంతోషకరంగా సాగుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు శునకానికి తీపి రొట్టెను తినిపిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.